మరి గృహ కూడిక పెట్టుకోవాల్సి మరి పెట్టుకున్నాము. అయితే మరి మా పాప మరి ప్రార్థన పెట్టించుకుంటున్నామమ్మా అంటే గబగబా వచ్చింది. వచ్చి అవన్నీ మరి ఆ రోజున ప్రార్థన టైం అయిపోతుందని హడావుడి హడావుడిగా వంటల కాడ మరి పిల్ల నేను మా అక్కగారు ఉండవలసి వచ్చింది. అయితే రెండో పిల్ల ఏం చేసిందంటే మరి నిద్ర వస్తుందంటే మంచం మీద పొడికేసి వచ్చింది. వాళ్ళ నాన్నగారు కూడా ఆల్రెడీ దాని మీద పడుకున్నారు మంచం మీద. అన్నం అట్ట పొయ్యి మీద పెట్టాను, మరి ఉడుకుతూ ఉంది. వీళ్ళు కూడా మాంసం అని పొయ్యి అని కోసుకుంటున్నారు పిల్ల ఏమో కలిసి. నేను బయట అన్నం పొయ్యి మీద పెట్టి బయట నుంచున్నా. మరి వీళ్ళిద్దరు పిల్ల కొడుకేసి వచ్చింది పిల్ల. తర్వాత అరగంటకి పిల్ల పడిపోయి బీరువా దగ్గర ఓ ఏడ్చేస్తుంది. ఏడ్చేస్తుంది. వెళ్ళింది పిల్ల, దేనికి దేవుడు తీసుకెళ్ళటమే తప్ప ఏ రెండోది కాదు. రక్తం కారిపోయి ఇదంతా నసల కాడ ఆ టైల్స్ రాయి కోసుకుపోయి బాగా బ్లడ్. అమ్మో అమ్మో అమ్మా ఇట్రా అమ్మా ఇట్రా అమ్మ అని అరుస్తుంది పిల్ల. ఏంటమ్మా అని వెళ్ళి గబగబ వెళ్తే బాగా ఎంత పొడుగును కోసుకుపోయింది. అమ్మ నువ్వు బాధపడమాకని పిల్లని చూడనీయకుండా నేను ఎత్తుకుని ఆ టవల్తో తుడుచుకుంటా అద్దుకుంటా మరి పసుపు తీసుకురమ్మ పసుపు వేసి అద్దేద్దాం అని చెప్పంటే పసుపు తీసుకొచ్చింది. తండ్రి నాయన ఏంటి నాయన మాకు ఈ పరీక్ష తండ్రి, ఆ బిడ్డకి ఎటువంటి అపాయం లేకుండా హాస్పిటల్తో పని లేకుండా కుట్లు అంటారు, పిల్ల బెదిరిపోద్ది నాయన, నేను ఒక గొప్ప సాక్షిగా నన్ను నిలబెట్టుకో తండ్రి, ఆ బిడ్డకి ఎటువంటి అపాయం లేకుండా చేయనాయన అని పసుపు అద్దిన తర్వాత పిల్ల అమ్మ ఏం బాధపడమా తల్లి నువ్వు అని పిల్ల ఏడిసేస్తుంది. వాళ్ళ అమ్మ అమ్మ ఏం కాదురా ఏం కాదురా అంటే కాదు హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటుంది. అమ్మ హాస్పిటల్కి వెళ్తే బెదిరిపోద్ది పిల్ల, కుట్లు అంటారమ్మా అని నేను వాళ్ళ పెద్దమ్మ చెప్పి అటు ఓదార్చి చాలా ఒక గంట సేపు ఆ పసుపు అతికిచ్చినా సరే అతకట్లా, కారిపోతుంది బ్లడ్. సరే అని చెప్పి శివ నువ్వు వెళ్ళి పిల్లోడిని వెళ్ళి ఆపరేషన్ పొడి పట్టరాయి అని తెచ్చిన తర్వాత మొత్తం క్లీన్ చేసేసి ఆ పొడి అద్దిన తర్వాత బ్లడ్ ఆగింది. అప్పటికి పిల్ల కొంచెం ఆడుకుంటుంది. రాత్రులు మరి ఎగిరెగిరి పడటం, మరి ఆ పిల్ల అంత మగతతో పడుకుంటుందమ్మా నీ పిల్ల. తెల్లారి పొద్దున్నే వెళ్ళిన తర్వాత ఆ రోజు సాయంత్రం ఫోన్ చేసి ఏడుతుంటే మరి అయ్యా మరి మా బావగారు ఆంచులు అంటున్నాడు అది అంటున్నాడమ్మా అంటే ఇలా వాళ్ళ నాన్నగారు తిట్టాడు, ఆంచెలు ఏం వద్దమ్మా అయ్యగారితో ప్రార్థన చేపిస్తాను, ప్రేయర్ ఆయిల్ ఒంటి నిండా రాసే ఇల్లంతా చల్లేసుకుని నీకేం పర్లేదు అన్నాడు.
ఆ తర్వాత ఆ పిల్ల ఆ పని చేసింది. చేసి తెల్లారిపాటికే, అయ్యా బిడ్డకి ఎటువంటి అపాయం లేకుండా ఆడుకుంటుందనే వాగ్దానం మాకు కావాలి, ఆంక్షలు అంతరాలతో మాకు అవసరం లేదయ్యా అని నేను ఎంతో ప్రార్థన చేసుకుని నేను గొప్ప సాక్షిగా నిలబడతానయ్యా, వచ్చే ఆదివారం నేను సాక్ష్యం చెప్పుకుంటాను నాయన అని నేను సాక్షిగా నిలబడ్డాను. దేవుని దయ వల్ల ఎటువంటి అపాయం లేకుండా, కుట్టులతో మందులు బిళ్ళలతో పని లేకుండా ఆ తండ్రి చిత్తం వల్ల, ఆ ప్రేరైన దయ వల్ల అయ్యగారు ప్రార్థన చేశారు. ఒక్క క్షణంలో మరి ఆ బిడ్డ లేచి తిరుగుతుంది, ఎటువంటి అపాయం లేకుండా ఆ సాతాను బంధకారాల నుంచి ఆ బిడ్డను విడుదల చేసినందుకు ఆయన కృతజ్ఞతలు తెలుసుకోవచ్చు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక.
హల్లెలూయా.